ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, మిగతా మిత్రులకు కూడా ఉపయోగపడుతుంది. వీలైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈరోజు మనం 17 ఇయర్ రిజిస్టర్ సార్ మనకి ఫామ్స్ అన్నీ కలిపి ఒక బుక్లెట్స్ లాగా ఇస్తున్నారు. మొత్తం 4 బుక్లెట్స్ ఉన్నాయి. స్టాట్యూరీ బుక్లెట్ 1 వచ్చేసేమో రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్, అలాగే స్టాట్యూరీ బుక్లెట్ 2 అనేటువంటి దాంట్లో మరి list of tendered voters form 17B, అలాగే 17C, అలాగే మరి challenged votes, blind and infirm voters సంబంధించింది ఒక బుక్లెట్ ఇచ్చారు. అలాగే మనకి స్టాట్యూరీ అయిపోయింది. Non statutory booklet part A ఒకటి, పార్ట్ బి అనేటువంటిది 2 ఇచ్చారు. ఇందులో మనకి పార్ట్ ఏలో ఈ మాక్ పోల్ సర్టిఫికేట్కి సంబంధించింది పీఓఎస్ డిక్లరేషన్లో పార్ట్ 1కి సంబంధించింది ఉంది. ఇందులోంచి మనం తీసుకొని ముందు రోజే రాసుకొని ఉంచుకోవాలన్నమాట. నా పేరు Narasimharao, welcome to Minar classes. ఇప్పుడు దాకా చేసినటువంటి ఎలక్షన్ వీడియోలకి సహకరించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. 1 లక్ష వరకు వ్యూస్ వచ్చినాయి. చివరిగా ఒక వీడియో ద్వారా మీకు ఇంకొక హింట్ ఇద్దామని చెప్పేసి చేశాను. అదేంటి అని అంటే మాక్ పోల్ చేసేటప్పుడు ఈజీ టెక్నిక్ అనేటువంటిది ఏదో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మాక్ పోల్ చేసేటప్పుడు ముందుగా మనం మాన్యువల్గా ఒక షీట్ తయారు చేసుకోవాలి కదా, అది పీఓఎస్ రిపోర్ట్లో పార్ట్ 1లో ఉంటుంది. అందులో మనకి పార్లమెంట్కి వచ్చేసరికి ఎల్లో కలర్లో, అసెంబ్లీకి పింక్ కలర్లో ఇచ్చున్నారు. ఈసారి ఇది బుక్లెట్లో ఇచ్చారు, అన్నీ చూపిస్తాను, వన్ బై వన్ చూద్దాము. అలాగే ఇందులో 20 కాలమ్స్ ఉన్నాయి. మన అసెంబ్లీకి ఎంతమంది కేటాయించబడ్డారో వాళ్ళ పేర్లన్నీ కూడా వరుసలో ముందే రాసుకొని ఉంచుకుంటాం ముందు రోజే. ఇది మాన్యువల్ షీటు. తర్వాత బ్యాలెట్ ఇష్యూ చేస్తూ ఉంటాము. అలాగా బ్యాలెట్ ఇష్యూ చేసి మనము వీవీప్యాట్ల స్లిప్లన్నీ కూడా టాలీ చేయాలి. ఈ టాలీ చేసేటప్పుడు ఏంటి ఈజీ టెక్నిక్ అంటే, మనము మాన్యువల్లో రాసుకున్నప్పుడు ఉదాహరణకి అసెంబ్లీకి 13 మంది ఉన్నారు అనుకుందాం, అంటే ఇంక్లూడింగ్ నోటా 12 మంది అభ్యర్థులు మరియు ఒక నోటా ఉంది. అంటే 12 మంది మనము సమానంగా వేయాలి. ఎలక్షన్ రూల్ ఏంటి మాక్ పోల్కి మనము అంటే ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క ఓటు తప్పనిసరిగా వేయాలి, 50 ఓట్లు వేయాలి. ఇది రూలు, దీన్ని మాత్రం వైలేట్ చేయకూడదు. 50 ఖచ్చితంగా వేయాలి. ప్రతి క్యాండిడేట్కి ఏజెంట్ ఉన్నా సరే లేకపోయినా సరే ప్రతిదీ ఒక్కొక్కసారైనా నొక్కబడాలి, అది రూలు. కాబట్టి ఈ రూల్ని వైలేట్ చేయకుండా మనం ఏం చేద్దామనంటే ఈజీ ప్రాసెస్ కోసం 13 మంది అంటే ఇంక్లూడింగ్ నోటా 13 మంది కాబట్టి 12 మంది అభ్యర్థులు ఉన్నారు. మనము 13 మందికి 50 వేయాలి కాబట్టి 12 మందికి 12 4 48 ప్లస్ 2 ఓట్లు నోటాకి వేసినట్లయితే మనకి ఈజీగా క్యాలిక్యులేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
కాబట్టి ఏజెంట్లు ఇద్దరే హాజరైనప్పటికీ కూడా మనము ప్రతిదానికి 4 చొప్పున 12 మందికి 12 4 48 అనేది నొక్కి నోటాకి ఒక 2 నొక్కాలన్నమాట. ఆ నోటాకి నొక్కడం ద్వారా 50 అనేది పూర్తవుతాయి. అయితే ఈ 50 వేసేటప్పుడు మనము ఒక్కొక్క అభ్యర్థికి 4, మొదటి అభ్యర్థికి 4 మనము నోటా నొక్కిచ్చిన తర్వాత మొత్తం కలిపి నొక్కిచ్చిన తర్వాత వీవీప్యాట్ స్లిప్స్ ఇప్పుడు లెక్క పెడతాం, 50 పూర్తయిన తర్వాత లెక్క పెడతాం. కానీ ఇక్కడ ఈజీ టెక్నిక్ ఏంటి అని అంటే మనము సైమల్టేనియస్గా మొదటి అభ్యర్థికి 4 ఓట్లు నొక్కిన తర్వాత మనం వీవీప్యాట్లో స్లిప్లు అనేటువంటి 4 తీసి పిన్ చేసుకున్నట్లయితే ఒకేసారి మనకి టాలీ అవటం అనేది జరుగుతుంది. అలాగే రెండో అభ్యర్థికి 4 ఓట్లు వేసిన తర్వాత ఆ 4 స్లిప్లు తీసుకున్నట్లయితే మనకి రెండో అభ్యర్థి టాలీ అవుతాయి. అలాగా వరుసగా ఏ అభ్యర్థికి ఆ అభ్యర్థికి మనకి స్లిప్పులు పడతాయి కాబట్టి మధ్యలో కంపార్ట్మెంట్లోంచి తీసుకొని, అంటే వీవీప్యాట్ ఛాంబర్లో నుంచి ఆ నాలుగిటిని మనం తీసుకొని వాటిని ఒకేసారి చెక్ చేస్తున్నాం. ఈ విధంగా తీసుకున్నటువంటి నాలుగిటిని కూడా బ్లాక్ కవర్ ఉంది కదా, ఆ కవర్లో వేసుకుంటాం. అంటే 12కి 12 4 48 పిన్ చేసుకుంటాం కాబట్టి 12 నోటాకి 2 50 అనేది మనకు అక్కడ టాలీ అవుతాయి. వీటిని పోల్ క్లోజ్ అయిన తర్వాత మనము రిజల్ట్ బటన్ నొక్కినప్పుడు అక్కడ మళ్ళీ కంట్రోల్ యూనిట్లో ఒక్కొక్క అభ్యర్థికి 4 చూపిస్తుంది. కాబట్టి ఒక్కొక్క అభ్యర్థికి 4, ఫస్ట్ క్యాండిడేట్కి 4, రెండో దానికి 4, అలాగా మనకి రిజల్ట్ అప్పుడు చెక్ చేసుకునేటప్పుడు ఏజెంట్లు కూడా రిలాక్స్డ్గా ఉంటారు. అంటే ఆల్రెడీ మనం వీవీప్యాట్లో చూపించాం కాబట్టి రిలాక్స్డ్గా ఉంటారు. ఈ విధంగా మాక్ పోల్ అనేటువంటిది మనం ఒక్కొక్క అభ్యర్థికి ఎన్ని వేసామో తెలుసుకొని గుర్తుపెట్టుకోవటం అనేటువంటిది ఇష్టం వచ్చినట్లుగా వేసినట్లయితే గజిబిజి గందరగోళం అవుతుంది. కాబట్టి గజిబిజి గందరగోళం లేకుండా ఉండటం కోసం మనం ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం. ఎక్కడ కూడా రూల్ని వైలేట్ చేయట్లేదు. రూల్ ఏంటి? 50 ఓట్లు వేయాలి, 50 వేసాం. అలాగే ప్రతి అభ్యర్థికి ఒక్కటైనా వేయాలి కనీసం. కాబట్టి ప్రతి అభ్యర్థికి మనం వేసాం. దీనివల్ల ఇంకోటి ఏంటి అని అంటే ఏజెంట్లు ఒక పార్టీ వాళ్ళు మాతో ఒకటి ఎక్కువ వేయించారు, ఒకటి తక్కువ వేయించారు అనేటువంటి ఫీలింగ్ లేకుండా అందరికీ ఈక్వల్గా వేయటం వలన అటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అలాగే సైమల్టేనియస్గా మనకి టాలీ కూడా వీవీప్యాట్ స్లిప్స్ అనేటువంటివి టాలీ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఈ విధంగా ఒక చిన్న టెక్నిక్ అనేటువంటిది సలహా మాత్రమే, ఇదేమీ రూల్ కాదు. లేదు అంటారంటే మీ ఇష్టం, ఎలాగైనా వేసుకోవచ్చు. కాదు 50 స్లిప్పులు పడిందాకా వెయిట్ చేసి 50 అన్నిటినీ తీసి 50ని సెపరేట్ చేసి ఆ 4 4 చొప్పున లేకపోతే ఏది ఎన్ని వేసామో అనేటువంటిది రాసుకోవటం, గుర్తుపెట్టుకోవటం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా మనం డివైడ్ చేసుకున్నట్టయితే మీరు ఎప్పుడైనా సరే మాక్ పోల్ సర్టిఫికెట్లో రాయాలనుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాస్తారు. అలాగే పార్లమెంట్కి ఒక 17 మంది ఉన్నారనుకోండి, 16 మంది అభ్యర్థులు ప్లస్ ఒక 117 మంది, అప్పుడు 16 3 48 ప్లస్ 100కి 2, కాబట్టి 50 అనేది ఈ విధంగా ఈజీగా మనము సైమల్టేనియస్గా గనక మనము వీవీప్యాట్ స్లిప్స్ని నాలుగిటిని లేదా మూడింటిని తీసి పిన్ చేసుకొని టాలీ చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది అనేటువంటిది నా సలహా మాత్రమే ఇది. దీన్ని అవసరమైతే ఉపయోగించుకోండి. Thank you.